హాయ్ అండి, రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఏడున పౌర్ణమి రోజు ఆదివారం రోజున చంద్రగ్రహణం వచ్చింది కదా, ఆ రోజు తీసుకున్న జాగ్రత్తలు ఏంటో మీతో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మా అమ్మమ్మ ఇలా చేసేదన్నమాట. గరక తీసుకొని అన్ని ఇంగ్రీడియంట్స్లో వేసేది, అలాగే వాటర్లో కూడా వేసేది. నైట్ చంద్రగ్రహణం పట్టింది కదా, నేను కొంచెమే వీడియో తీసాను అనమాట.
నెక్స్ట్
నెక్స్ట్ డే ఆ వాటర్ యూజ్ చేయకూడదండి, మళ్ళీ కొత్తగా వాటర్ తెచ్చుకోవాలి. ఇల్లంతా క్లీన్ చేసుకొని మంచిగా ముగ్గులు పెట్టుకొని నేనైతే ఇలా దీపం ముట్టించుకున్నాను అనమాట. ముఖ్యంగా ప్రెగ్నెన్సీ లేడీస్, చిన్నపిల్లలు, అలాగే వృద్ధులు మాత్రం గ్రహణ సమయంలో బయటికి రాకూడదు. ఎందుకంటే గ్రహణ ప్రభావం ఎక్కువ వారిపైనే ఉంటుంది కాబట్టి బయటికి వెళ్ళకూడదు. ముఖ్యంగా ప్రెగ్నెన్సీ లేడీస్ పైన చంద్రుని కాంతి కానీ సూర్యకాంతి పడకూడదు అనమాట.
చంద్రుని
ముఖ్యంగా ప్రెగ్నెన్సీ లేడీస్ మాత్రం ఇంట్లోనే ఉండాలి. డోర్ కర్టన్ వేసుకొని డోర్ క్లోజ్ చేసుకొని పడుకోవాలన్నమాట. చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు పాపం. ఏం పర్లేదు, అస్సలు టెన్షన్ తీసుకోకుండా జాగ్రత్తగా ఉండండి. గరకెందుకు వేశారు అని అనుకోవచ్చు. ప్రెగ్నెన్సీ లేడీస్ కానీ ఎవరైనా సరే ప్రతి ఒక్కరు గరక వేయాల్సిందే కంపల్సరీగా. ఎందుకంటే ఏవి చేదెక్కకూడదని ఆ టైంలో గ్రహణ సమయంలో వేస్తారనమాట.
మీరు కూడా.
ఇలా చేసినట్టయితే కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.